Hello friends, welcome back to our channel. Corona automobile మార్కెట్ను సంక్షోభంలోకి నెట్టేసింది. ముఖ్యంగా ఉద్యోగ నష్టాలు, జీతాల్లో కోత, కంపెనీల మూత ఇలా ఉద్యోగులను తీవ్ర ఇబ్బందులకు గురి చేయడంతో ఆటోమొబైల్ రంగం తీవ్ర ఒడిదుడుకులకు లోనవుతోంది. చాలామంది కార్ల కొనుగోలుదారులు ఈఎంఐలను చెల్లించలేక కార్లను అమ్ముకోవాల్సి వచ్చింది. ప్రస్తుత పరిస్థితులు మెరుగయ్యాయి. అయితే ప్రజలు కూడా సేవింగ్స్ మొత్తం ఖర్చు అయిపోవడంతో సెకండ్ హ్యాండ్ వాహనాల కొనుగోలుకే మక్కువ చూపుతున్నారు. ముఖ్యంగా కార్లలో ఖచ్చితంగా సెకండ్ హ్యాండ్ కార్లను ఎంచుకుంటున్నారు. ఈ రోజుల్లో వాహనాలకు డిమాండ్ భారీగా ఉంది. కార్లకు క్రేజ్ మరింత పెరిగింది. కరోనా తర్వాత ప్రతి ఒక్కరూ కారు కొనుగోలు చేయాలని ఆశపడుతున్నారు. ఒకప్పుడు డబ్బున్న వాళ్లే కార్లు కొనుగోలు చేసేవారు. కానీ ఇప్పుడు సామాన్యులు సైతం కార్లను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. అయితే కొత్త కారు కొనుగోలు చేసేందుకు స్తోమత లేని వారు సెకండ్ హ్యాండ్ కారు కొనుగోలు చేసేందుకు ఆసక్తిని చూపుతున్నారు. ఈ రోజుల్లో 2 లక్షల లోపు కూడా సెకండ్ హ్యాండ్ కార్లు లభించేస్తున్నాయి. ప్రస్తుతం సెకండ్ హ్యాండ్ కార్ల ప్లాట్ఫామ్ భారీగానే వెలుస్తుంది. తక్కువ ధరల్లో మంచి కార్లు లభిస్తూ ఉండటంతో సామాన్యులు సైతం వీటిపై ఆసక్తిని చూపిస్తున్నారు. అయితే కారు కొనుగోలు చేయాలని భావించే సామాన్యులకు ఓ బంపర్ ఆఫర్ అందుబాటులో ఉంది. కార్స్ 24 వెబ్సైట్లో తక్కువ ధరల్లోనే అద్భుతమైన కార్లు అందుబాటులో ఉన్నాయి. కూడా కారు కొనాలని భావిస్తే ఒక్కసారి ఈ సైట్ను సందర్శిస్తే తక్కువ ధరలోనే కారును సొంతం చేసుకోవచ్చు. ప్రస్తుతం కార్స్ 24 వెబ్సైట్లో టాటా సఫారీ 7 సీటర్ కార్ తక్కువ ధరలో అందుబాటులో ఉంది. ప్రస్తుతం ఈ కారు ధర 16.19 లక్షల నుంచి 27.34 లక్షల వరకు ఉండగా, అదే కార్స్ 24 వెబ్సైట్లో 2021 మోడల్ టాటా సఫారీ 7 సీటర్ ధర కేవలం 14.18 లక్షలకే అందుబాటులో ఉంది. అంతేకాదండోయ్, ఈ సెకండ్ హ్యాండ్ సైట్లలో కారు కొనుగోలు చేయాలంటే ఈఎంఐ సదుపాయం కూడా ఉంది. డీజిల్ వెర్షన్ కారు ప్రస్తుతం ఈ కారు 61,000 కిలోమీటర్ల దూరం ప్రయాణించి ఉంది. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.